యాదవ సంఘం భవన్ లో విలేకరుల సమావేశం. ఈరోజు యాదవ సంఘం భవన్లో బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మునాస ప్రసన్న కుమార్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు జిల్లపల్లి అంజీ, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మణాయనలు పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లకు సంబంధించిన 4,000 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని మరియు బీసీ గురుకులాలు, బీసీ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. బీసీ కులగణన, బీసీ కమిషన్ చేయడం వల్ల చట్టబద్ధత కాదని, ప్రత్యేక బీసీ డిక్టేటర్ కమిటీ వేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య హైకోర్టులో పిటిషన్ వేసి చేసిన పోరాట ఫలితంగానే బీసీ డిక్టేటర్ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను తీసుకొచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలు చేయడం జరిగిందని, అందువల్ల 27% ఉన్నటువంటి బీసీలకు రిజర్వేషన్లు, ఉద్యోగాలు తీవ్ర అన్యాయం జరుగుతుందని, ప్రభుత్వాలు వెంటనే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఇలా అనేక రకాలుగా అగ్రవర్ణాల ప్రభుత్వాలు బీసీలను మోసం చేయడం జరుగుతుందని, ఇప్పటికైనా బీసీలు మేల్కొని ఆర్ కృష్ణ నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ యువజన సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెబోయిన సతీష్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శులు భరత్ గద్ద నాగరాజు, సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శులు వల్లకీర్తి శ్రీనివాస్, వడ్డబోయిన రామకృష్ణ, యువజన సంఘం ఉపాధ్యక్షులు తుంగతుర్తి శంకరాచారి, మునాస శివ, బొమ్మల కొండల్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు అనేకమైన విద్యార్థులు, యువజనులు అందరూ పోరాటం చేసి బలిదానం చేసుకున్న తర్వాత తెలంగాణ ఏర్పడడం జరిగింది. తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఫామ్ అయిన తర్వాత విద్యార్థులకి, నిరుద్యోగులకి, బీసీలకి అన్యాయం జరుగుతుందని చెప్పి ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తే, ఈ ప్రభుత్వానికి మద్దతు తెలిపితే ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రాష్ట్రంలో ఉన్న 4,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ప్రభుత్వం ఇస్తలేదు. ఈ మధ్యనే డిగ్రీ కాలేజీలు కూడా బంద్ చేయడం జరిగింది. బంద్ చేసిన తర్వాత ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లను కూడా ముట్టడియడం జరిగింది. డిప్యూటీ సీఎం గారు కూడా కృష్ణన్నకి హామీ ఇవ్వడం జరిగింది, యాజమాన్యాలకు కూడా తొందరలోనే విడుదల చేస్తామని. సో ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే 4,000 కోట్లు ఉన్నాయో, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు తక్షణమే విడుదల చేయాలని చెప్పి ముఖ్యంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడానికి ముఖ్య కారణము బీసీ డిక్లరేషన్. కామారెడ్డిలో సిద్ధరామయ్యని ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఈరోజు బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వము కాలయాపన చేస్తూ ఉంటే అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి ప్రభుత్వాన్ని ఒప్పించి కులగణన చేస్తూ ఉంటే ఈరోజు చట్టపరంగా కులగణన చేయాలంటే దానికి ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని ఆర్ కృష్ణన్న గారు హైకోర్టుకి వెళ్ళి కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఈరోజు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయడం ప్రభుత్వం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బీసీలందరూ కూడా కులగణనకు సహకరించాలి. ఎందుకంటే మన జనాభా, మన వాటా ఎంత ఉందో తెలిస్తే ఈరోజు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో మన వాటా మనకు వస్తుంది. అందులో భాగంగానే ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఈరోజు కాలమ్స్ పరంగా ఇంకా రకరకాల పరంగా ఈరోజు ఏమి లేకున్నా కూడా ఈరోజు చాలామంది అగ్రవర్ణాలు కుట్ర చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు పర్సంటేజు ఈరోజు 70-80% బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఉన్నారు కాబట్టి ఈరోజు రాజకీయ రంగంలో, విద్య రంగంలో, ఆర్థిక రంగంలో, కార్పొరేట్ రంగంలో, అన్ని రంగాల్లో మన వాటా మనకి రావాలనే ప్రజల చైతన్యం వచ్చింది కాబట్టి దీన్ని ఏ విధంగా తప్పుదోవ పట్టిద్దామనే కారణంతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం అందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా కులగణనను సహకరించి, ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటే మన కులము, సబ్ కులము అది మాత్రం చెప్పండి. మిగతా ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ అవసరం ఉంటే చెప్పొచ్చు, లేకపోతే లేదు. రెండోది, ఈరోజు కులగణన ఏర్పాటు చేసిన తర్వాత ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈరోజు 42% రిజర్వేషన్ను పెంచి ఈ కులగణన తీసుకొని 42% రిజర్వేషన్ పెంచిన తర్వాతనే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ సర్పంచ్, జెడ్పీటీసీ ఎలక్షన్ నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ అండ్ రిజర్వేషన్ను ఎవరు అడగముందుకే తీసుకొచ్చి పేద వర్గాలను, మిన్న వర్గాలను, బడుగు వర్గాలని, పీడిత వర్గాలని ఈరోజు అణిచివేసే కుట్ర చేస్తూ ఉంది. ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్, రెండోది గ్రూప్ 1, గ్రూప్ 2 ఇలా అన్ని మెయిన్ ఉద్యోగాల్లో, ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల బీసీ, ఎస్టీల అన్యాయం జరుగుతూ ఉంది. తక్షణమే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, ఈరోజు బీసీల కులగణన చేయాలంటే రిజర్వేషన్ ఎంత ఉందో తెలవాలని చెప్పి చెప్పారు. ఈరోజు ఎవరు అడిగిరని చెప్పి ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీరు తీసుకొచ్చారు. 4% ఉన్న వాళ్ళకి 10% ఏ విధంగా ఇస్తారు? ఎప్పటికప్పుడే రాత్రి రాత్రే ఈరోజు పార్లమెంట్లో బిల్లు చేయింది, రాజ్యసభలో బిల్లు పెట్టి ఆమోదించారు. మేము ఈ బీసీ సంఘం ఆర్ కృష్ణన్ గారి ఆధ్వర్యంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని మీ జనాభా ఎంత ఉందో అంత పేద వర్గాలు ఉన్నారు, ఎంత ఉందో అంత తీసుకోవాలని చెప్పి, రెండోది బీసీలకు 54% రిజర్వేషన్ పెంచాలని, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ పెంచాలనే ప్రజా లక్ష్యంతో ఆర్ కృష్ణన్న గారు అనేక పోరాటాలు, ఉద్యమాలు గత 45 ఏళ్ల నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ కులగణన వల్ల ఈరోజు దేశవ్యాప్తంగా కులగణన చేయాలంటే బీజేపీ ప్రభుత్వము చేయలేదు. ఈరోజు కుక్కలకి, నక్కలకి, పందులకి అన్ని లెక్కలు ఉన్నాయి కానీ బీసీ లెక్కలు లేవు. ఈరోజు ఏ విధంగా అయితే జాట్లు, గుజ్జర్లు ఏ విధంగా అయితే వాళ్ళ హక్కుల కోసం పక్క రాష్ట్రంలో కాపులు ఏ విధంగా అయితే వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసిరో, బీసీలందరూ కూడా ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు పోరాటం చేసి మన హక్కులు సాధించే వరకు, చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ వచ్చే వరకు, బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసే వరకు పోరాటం చేయాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈరోజు బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు జిల్లపల్లి అంజి గారు మొట్టమొదటిసారిగా రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నికైన తర్వాత నల్గొండ జిల్లాకు మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. జిల్లా అధ్యక్షులు మునాస ప్రసన్న ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ముఖ్యంగా యువజనులు, విద్యార్థులు చైతన్యమై ఆర్ కృష్ణన్న నాయకత్వంలో 50 సంవత్సరాల ఉద్యమం, మెయిన్గా విద్యార్థి ఉద్యమాలు, యువజన ఉద్యమాలు పెద్ద ఎత్తున జరిగినటువంటి దాఖలాలు ఉన్నాయి. 20,000 పైగా ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయనన్ని జీవోలని 2000 పైగా జీవోలు తీపించినటువంటి ఘనత ఆర్ కృష్ణన్న గారిది. బీసీ ఉద్యమం జరుగుతున్న 77 ఏళ్ల పోరాటంలో జరుగుతున్న అన్యాయాలకు పోరాటమే దీని చివరి దశ. కానీ రాజ్యసభను కూడా రాజీనామా చేయడం జరిగింది. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పీసీసీగా ఉన్నప్పుడు సిద్ధరామయ్యని, కర్ణాటక ముఖ్యమంత్రిని, బీసీ నాయకుడిని తీసుకొచ్చి 42% ఇస్తామని చెప్పడం జరిగింది. అప్పుడు చర్చలు కూడా చేయడం జరిగింది. బీసీలు 42% జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కావాలని, చట్టసభల్లో కావాలని పోరాటాలు చేస్తున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి ఊపిరిపోయడం జరిగింది. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళు 10 సంవత్సరాలు 11 నెలలైనా వాళ్ళకు నిమ్మని నీరెత్తినట్లు ఉండడం జరిగింది. దాన్ని 2019లో జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలని, జనగణన ఏర్పాటు చేయాలని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఎర్ర సత్యనారాయణ గారు పిటిషన్ వేయడం జరిగింది ఆర్ కృష్ణ నాయకత్వంలో. దాన్ని ప్రభుత్వం కూడా సానుకూలంగా జడ్జి లాయర్ను పెట్టి వాదించడం వల్ల చేయాలని, కులగణన చేయాలని ఆ డిమాండ్ని వ్యక్తం చేయడం వల్ల దాన్ని సానుకూలంగా జరుగుతుంది. ఈ కులగణనని మనం కులం అనేది ప్రధానంగా సర్వే జరుగుతున్న సందర్భంలో కులం అని చెప్పడం, ఈ 74 ఉన్నటువంటి ఆప్షన్లో మనకు ఏదైతే కులం సబ్ క్యాస్ట్ వరకే చెప్పాలి, ఇష్టం లేని చెప్పినా చెప్పకపోయినా బలవంతం చేయడం ప్రభుత్వం కూడా సమంజసం కాదు. కాబట్టి ఈ జనగణనను తప్పనిసరి మనం సహకరించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దీన్ని జాతీయ అధ్యక్షులు పెద్దల ఆర్ కృష్ణన్న గారు కూడా బీసీ కమిషన్కు చట్టభద్రత ఉండదని డిక్టేషన్ కమిషన్ వేయాలని కోర్టులో వేయడం జరిగింది. దానికి సానుకూలంగా తీర్పు కూడా రావడం జరిగింది. దాన్ని దాని ప్రకారమే ఉండడం జరిగింది. జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు ఇస్తూ స్థానిక సంస్థల్లో పోవాలని, అదేవిధంగా చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు ఇచ్చేంత వరకు పోరాటం చేయాలని, పెద్ద ఎత్తున ఆర్. కృష్ణ నాయకత్వంలో చేయాలనే దిశగా ఈ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు నల్గొండకు రావడం, వారికి బీసీ సంక్షేమ సంఘం నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కుమార్, బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడిని. అయితే ఈరోజు ఇక్కడ కొత్తగా ఎన్నిక కావడం మా రాష్ట్ర అధ్యక్షుడు జిల్లెపల్లి అంజయ్య గారు నల్గొండకు విచ్చేసిన సందర్భంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే గత కొద్ది ఏళ్ళగా ఎన్నో ఉద్యమాలు ఆర్. కృష్ణ గారి ఆదేశ ప్రకారంగా జిల్లాలో మేము వీరి నాయకత్వంలో మేము చేయడం జరిగింది. గతంలోనే అంజన్న గారు మనకి విద్యార్థి సంఘంగా మాకు జిల్లాకి ఎన్నో సేవలు అందించారు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పరిచే కులగణన బీసీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా కులగణన చేయడం సంతోషకరమే. ఇన్ని రోజులకైనా కూడా బీసీలకు వాళ్ళ పేర్లో ఉన్న తోకలకి ఒక గుర్తింపు వచ్చింది. దాన్ని ఇప్పుడైనా ఎప్పుడో వెనకట బీసీలది కులగణన బ్రిటిష్ కాలంలో వెనకట 77 ఏళ్ళ వెనుకబాటు మన జాతికి కుంటుపడినాక ఇవాళ రావడం అనేది శోచనీయమే. అయినా కూడా ఇవాళ లెక్క తేలాల్సింది కేవలం బీసీల కులాల అంకెలు కాదు. బీసీలు రాజ్యాధికారంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ఎంతవరకు ఎంత మేరకు వాళ్ళు వెనుకబడ్డారనేది లెక్కలు తేలాలి. మా అగ్రవర్ణాలు ఇన్నేళ్ళుగా మా దగ్గర నుంచి ఎంత శాతం వాళ్ళు ఉద్యోగాలను దండుకున్నారనేది, ఎంత శాతం మా ఆర్థిక వనరుల్ని దోచుకున్నారనేది కూడా లెక్క తేలాల్సి ఉంది. అయితే తాతల నాటి తాటాకుల కాలం కాదు ఇది. ఇది కలియుగం, ఇది కంప్యూటర్ యుగం, ఇది ఐన్స్టీన్ యాపిల్ యుగం కాదు. ఇప్పుడు వచ్చేది మొత్తం కూడా అంబానీ యాపిల్ ఫోన్ యుగము. ఇక బీసీల రాజకీయ చైతన్యాన్ని ఎవరు అడ్డుకోలేరనేది పచ్చి నిజం ఇది. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం చొరవ తీసుకొని ఆయా కులాలకు చిచ్చు పెట్టకుండా నిస్సిగ్గుగా నిష్పక్షపాతంగా కూడా ఆయా కులాల నిష్పత్తి నిష్పక్షపాతంగా తేల్చి ఆయా బీసీ ఏ బీసీడి వర్గీకరణ చేసి రేపు స్థానిక సంస్థల్లో కానీ రేపు చట్టసభల్లో కానీ ఆయా కులాలకి సమానంగా రాజకీయ ఫలాలు అందే విధంగా చూసుకోవాలని బీసీ యువజన సంఘం మేము కోరుతున్నాం.